వృషభ రాశి వారు ఇప్పటి వరకు కూడా చాలా ఆనందోత్సాహాలతో ఉన్నప్పటికీ గురుడు మిథునంలోంచి కర్కాటకంలోకి వెళ్ళడం వలన ఒక నెల రోజులు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అది రేపు ఈ డిసెంబర్ 6వ తారీఖుతో అది పూర్తవుతోంది కాబట్టి డిసెంబర్ 6 తర్వాత మళ్ళీ మీకు చాలా చక్కగా ఉంటుంది. సప్తమ స్థానంలో గోచారంలో ప్రస్తుతానికి కుజుడు, శుక్రుడు, రవి ఉన్నారు. కొద్దిగా అనుకోని సంఘటనలు, అనుకోని పనులు చేయవలసి వస్తుంది. కొద్దిగా ఆర్థికంగా ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇల్లు శంకుస్థాపనలు చేసి కట్టుకునే వారికి పనులు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఆటంకాలు లేకుండా ఉండడానికి దానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ముఖ్యము. వీలైన మటుకు దత్తాత్రేయునికి అభిషేక కార్యక్రమాలు చేయించుకుంటే మీకు డిసెంబరు నెలలో రాబోయేటువంటి ఎలాంటి ఇబ్బందులైనప్పటికీ కూడా దత్తుడి యొక్క అనుగ్రహం వలన పటాపంచలైపోతాయి.